మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
విశాఖలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. తనపై నలుగురు యువకులు, అంటే ప్రేమించిన యువకుడితో పాటు మరో ముగ్గురు కలిసి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారంటూ పోలీసులను ఆశ్రయించింది థర్డ్ ఇయర్ చదువుతున్న లా విద్యార్థిని. కేసు ఒక్కసారిగా విశాఖను ఉలికిపాటుకు గురి చేసిందని చెప్పొచ్చు. దీంతో two eight seven F I R file చేసినటువంటి పోలీసులు నలుగురు యువకుల్ని కూడా అరెస్టు చేశారు. అయితే వీరి గురించి చెప్పుకోవాలంటే మొదట వంశీతో ఎంఐ ప్రేమలో ఉంది, ఇద్దరు ప్రేమించుకుంటున్నారు ఏడాదిన్నర క్రితం నుండి. ఆ తర్వాత ఇద్దరు కలిసినటువంటి ప్రైవసీ వీడియోస్ని స్నేహితులు, ఈ ఎవరైతే ప్రియుడు ఉన్నారో వాడి సహాయంతో మిగతా స్నేహితులు కూడా వాటిని రికార్డ్ చేసి ఆ అమ్మాయిని న్యూడ్ వీడియోలు చూపించి బెదిరించి వాళ్ళు కూడా అఘాయిత్యానికి పాల్పడినట్లుగా బాధిత యువతి పోలీసులకు ఇచ్చినటువంటి కంప్లైంట్లో పేర్కొంది. అయితే ప్రేమించిన యువకుడి చేతిలో ఇలా మోసపోయినటువంటి ఆమె, మరో ముగ్గురు చేతిలో కూడా అత్యాచారానికి గురైనటువంటి ఆమె తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న క్రమంలో ఈ విషయం వెలుగులోనికి వచ్చింది. తన పేరెంట్స్కి చెప్పడంతో మొత్తం బాధిత యువతితో పాటు ఎవరైతే థర్డ్ ఇయర్ చదువుతున్న లా విద్యార్థినితో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా పోలీసులను ఆశ్రయించడంతో ఈ కేసు విషయం బయటపడింది. ఇది ఆగస్టు పదమూడున జరిగినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఇందులో ఎవరైతే వంశీ తనని ప్రేమిస్తున్నాడో ఆ వంశీతో పాటు మరొక ఇద్దరు రాజేష్, జగదీష్, వీళ్ళు కూడా సేమ్ కాలేజ్లో మధురవాడలో ఉన్నటువంటి ఎంవిపి న్యాయ కళాశాలలో థర్డ్ ఇయర్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ అన్నమాట. ఆనంద్ అనే వ్యక్తి వరుణ్ బజాజ్లో క్యాషియర్గా పనిచేస్తున్నట్టు పోలీసుల ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా తెలుస్తోంది. నలుగురు కూడా స్నేహితులు. వీళ్ళలో వంశీతో అంటే తన ప్రియుడితో కలిసి ఉన్నటువంటి వీడియోలను వీళ్ళు రికార్డ్ చేసి తనను పదే పదే బెదిరించే అఘాయిత్యానికి పాల్పడ్డారు, అత్యాచారానికి పాల్పడ్డారంటూ తనపై గ్యాంగ్ రేప్ జరిగింది అంటూ బాధిత యువతి ఆత్మహత్యకు పాల్పడుతున్న క్రమంలోనే ఈ విషయం బయటకు వచ్చింది. పోలీసులను వాళ్ళు అప్రోచ్ అవడంతో ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. వాళ్ళని అదుపులోను కూడా తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం మైనర్ల పైన అలాగే మహిళల పైన అఘాయిత్యాలు వయసుతో సంబంధం లేకుండా యాభై ఏళ్ళ అరవై ఏళ్ళ అని లేదు, అక్కడ మహిళ జెండర్ ఫిమేల్ అయితే చాలు వాళ్ళపై అఘాయిత్యాలు, అత్యాచారాలు, ఎన్ని నేరాలు జరుగుతున్నాయో మనకు తెలుసు. మరొక వైపు ప్రేమ పేరుతో మోసపోతున్నటువంటి బాధిత యువతులు కూడా ఉన్నారు, కొన్ని సందర్భాల్లో యువకులు కూడా ఉన్నారు. కానీ ఇంత గొప్పగా చదివించి వాళ్ళకి ఫ్యూచర్ ఇవ్వాలి అని తల్లిదండ్రులు పడుతున్నటువంటి కష్టం ఈ పిల్లలకి కనిపించట్లేదా? ఇక్కడ ఎవరైతే ఈ బాధిత యువతి లా చదువుతున్నటువంటి విద్యార్థిని ఉందో తను ఫాదర్ కూడా ఒక కార్పెంటర్, తనకి ఒక్కగాని ఒక అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయిని ఉన్నతంగా చదివించి తనకు ఒక మంచి ఫ్యూచర్ ఇవ్వాలి, ఒక అంతకన్నా బెటర్గా ఉన్నటువంటి ఒక అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేయాలనేటటువంటి ఆలోచనతో తల్లిదండ్రులు వేస్తున్నటువంటి ప్రయత్నాలు కావచ్చు, వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు పిల్లలకి కనిపించటం లేదా? ఇప్పుడు ఈ కేసు విషయంలో కూడా మనం చూస్తే ఆ అమ్మాయి ప్రియుడి చేతిలో మోసపోయింది. ప్రేమించడం అయితే తప్పు కాదు, కానీ మనం ఏ రకంగా ముందుకు వెళ్తున్నాం అనేది కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మోసపోవడానికి ఒక కారణం కూడా ప్రైవసీగా ఉన్నప్పుడు ఆ నూడ్ ఫీడ్ ఏవైతే వీడియోస్ ఉంటాయో అవి రికార్డ్ చేసే అవకాశం కలగడం వల్ల ఇప్పుడు అమ్మాయి ఈ స్థాయిలో మోసపోవటానికి ఒక కారణమైందనే ఆలోచనలో కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ పూర్తిగా అబ్బాయిని నమ్మి తను వెళ్ళింది. ఇద్దరు కలిసి ఉన్న క్రమంలోనే ఈ వంశీ అనే అబ్బాయి ఆనంద్కి ఫోన్ చేశాడు. అక్కడికి జగదీష్ అనే మరొక కుర్రాడు కూడా చేరుకొని సెల్ ఫోన్లో వీడియోలు చిత్రీకరించారు. ఆ తర్వాత ఈ నలుగురు కలిసి ఒకరి తర్వాత ఒకరు వాళ్ళు అమ్మాయిని బెదిరించడం, ఈ నూడ్ ఫోటోలన్నీ వీడియోస్ చూపించి బెదిరించడం. అంటే తను ఒక థర్డ్ ఇయర్ లా స్టూడెంట్, తను చదువుతోంది. మిగతా ముగ్గురు కూడా, ఈ నలుగురు ఎవరైతే ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారో బాధిత యువతి కంప్లైంట్ మేరకు, ఈ నలుగురు యువకుల్లో ముగ్గురు కూడా తోటి స్టూడెంట్స్, అమ్మాయితో పాటు థర్డ్ ఇయర్ చదువుతున్నారు లా కాలేజ్లో. ఇంకొక వ్యక్తి వరుణ్ గ్రూప్లో క్యాషియర్గా పనిచేస్తున్నారు. కానీ వాళ్ళకి కూడా కనీసం విజ్ఞత లేకుండా ఒక అమ్మాయి భవిష్యత్తును మనం ఇలా నాశనం చేస్తున్నామా అనే కనీస విజ్ఞత కూడా లేకుండా మృగాల్లాగా ప్రవర్తించి, అమానుషంగా ప్రవర్తించి ఒక అమ్మాయి భవిష్యత్తునే ప్రశ్నార్థకంగా మార్చేశారు. ఈరోజు ఆ పేద కుటుంబంకి చెందినటువంటి అమ్మాయి భవిష్యత్తు ఇలా ఉంటే ఆ తల్లిదండ్రులు కూడా మరొక వైపు ఇవి తెలియక తన అమ్మాయి బాగా చదువుకుంటుంది, కాలేజ్కి వెళ్తుంది, వస్తుంది అనుకున్నారు. ఇది ఆగస్టులో జరిగినటువంటి కేసు. కానీ తను మనస్తాపానికి చెంది ఆ మనస్తాపం ఇన్ని నెలల తర్వాత, ఇన్ని రోజుల తర్వాత తను ఇప్పుడు ఎందుకు బయటపడిందో కూడా తెలియదు. కానీ నిన్న ఆత్మహత్య చేసుకోవటానికి తను ప్రయత్నిస్తున్న క్రమంలో తల్లిదండ్రులు దీన్ని గమనించి ఏం జరిగింది అని నిలదీసేటప్పటికీ అసలు విషయం తెలిసింది. దీంతో ఆ అమ్మాయితో పాటు తల్లిదండ్రులు కూడా పోలీసులను ఆశ్రయించారు. నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినటువంటి పోలీసులు నలుగురు యువకుల్ని కూడా అరెస్టు చేశారు. అయితే మరొక రకంగా చెప్పొచ్చు, వైజాగ్ కల్చర్ కూడా చాలా నేరాలకు అడ్డాగా మారిపోతుందా? ఇది చాలా ప్రమాదకరం. విశాఖ అంటేనే చాలా పీస్ఫుల్ సిటీ, బ్యూటిఫుల్ సిటీ. ఇక్కడ చూడటానికి చాలా అందమైన ప్రదేశాలే ఉంటాయి అనేది అందరికీ తెలుసు. కానీ అక్కడక్కడ జరుగుతున్నటువంటి నేరాలతో సరిపోలిస్తే విశాఖలో జరుగుతున్నటువంటి క్రైమ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి అంటే విశాఖ నుంచి జరుగుతున్న, విశాఖలో జరుగుతున్న ప్రతి నేరం కూడా ఒక డిఫరెంట్ వేలో వెళ్తున్న పరిస్థితులు కూడా మీరు అనేకం చూశారు. విశాఖ లాంటి సిటీ ఇలా నేరాలకు అడ్డాగా మారిపోతుందా అని బయట వ్యక్తులు కూడా బాధపడేటటువంటి పరిస్థితులు నెలకొంటున్నారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి సిపి, నగర పోలీస్ కమిషనర్ నేరాలు అడ్డుకట్ట వేసేందుకు చాలా పగడ్బందీ ప్లాన్లు వేస్తున్నప్పటికీ కూడా ఇవి పూర్తిగా పర్సనల్. ఎందుకంటే ప్రేమించడం అనేది పోలీసులకి చెప్పి చేయరు, లేకపోతే ఇంకొకటి కాదు, పర్సనల్ లైఫే. కానీ మన పర్సనల్ కేర్, మన సెల్ఫ్ కేర్ ఎంతవరకు ఉంది అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. సో రెగ్యులర్గా మనం సైకాలజిస్టులతో, లేకపోతే సీనియర్ అడ్వకేట్స్తోనో, లేకపోతే అడ్వైజర్స్తోనో ఇలాంటి కౌన్సిలింగ్లు ఇప్పిస్తూనే ఉంటారు. ప్రేమ పేరుతో మోసపోతున్నటువంటి బాధితుల సంఖ్య పెరుగుతుందని రెగ్యులర్గా మనం వార్తల్లోనే వింటున్నాం. నిజంగా కూడా మీడియా చూపిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మన పరిస్థితులు ఏంటో ఇవన్నీ తెలుసుకోకుండా మనం ఎవరిని నమ్మి వెళ్తున్నాం, ఎవరితో వెళ్తున్నాం, వెళ్ళిన తర్వాత వాళ్ళని నమ్మిన తర్వాత మన భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, ప్రేమ పెళ్లి వరకు వెళ్తుందా, తర్వాత ఇద్దరు కలిసి ముందుకు వెళ్ళగలుగుతారా, కలిసి జీవించగలుగుతారా, పెద్దలను ఒప్పించగలుగుతారా? ఈ ప్రశ్నలు, ఈ ఆలోచనలు ఎందుకు యువతలో రావట్లేదో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ కేసు విషయమే చూస్తే అమ్మాయి థర్డ్ ఇయర్ లాస్ట్ స్టూడెంట్, తనకి ఎంతో నాలెడ్జ్ ఉంటుంది. బేసికలీ జనరల్గా మిగతా యువతలతో పోలిస్తే ఆ అమ్మాయి దగ్గర నాలెడ్జ్తో పాటు చాలా కేర్ తీసుకునే అవకాశం కూడా ఉండి ఉండాలి. కానీ కేవలం అక్కడ ప్రేమ అనేటటువంటి ఒక బలహీనమైన పరిస్థితిలో నమ్మి వెళ్ళింది. ఆఖరికి ప్రియుడి చేతిలోనే అమ్మాయి మోసపోయింది. ప్రియుడితో పాటు అతని స్నేహితులంతా కలిసి ఈ అమ్మాయిని ఈ రకంగా వాడుకోవటం, ఆ అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడటం చాలా బాధాకరమైన విషయం. ఒక రకంగా పోలీసులు కూడా ఈ కేసు వివరాలు చెప్పడానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే అక్కడ కేసు విచారణలో మనకి తెలియలేని కోణాలు కూడా ఉంటాయి. బట్ మన మీద ఒక అఘాయిత్యం జరిగింది, ఒక నేరం జరిగింది, ఒక బాధితురాలు లేకపోతే ఒక ముద్దాయిలు, నిందితులు ఇట్లా మాట్లాడుతూ ఉంటాం. కానీ కొన్ని కేసెస్ టేకప్ చేసినప్పుడు, దాన్ని విచారణ చేసినప్పుడు, ఇన్వెస్టిగేషన్లో బయటికి చెప్పలేనటువంటి వాస్తవాలు కొన్ని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి పోలీసులు కూడా కొన్ని కేసెస్ని చాలా గోప్యంగా డీల్ చేయడం, ఎవరైతే బాధితులకు న్యాయం చేయాలనేటటువంటి క్రమంలో ఈ నిందితులను కూడా అరెస్ట్ చేసే పరిస్థితులు ఉంటాయి. పోలీసులు అయితే మాత్రం మీడియా ముందుకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇష్టపడటం లేదు. కానీ ఏదైతే టూ ఎయిట్ సెవెన్ కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందో ఈ మేరకు మీడియాకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేయడంతో చేయడంతో ఈ విషయం అయితే ఆలస్యంగా వెలుగు చూస్తుంది. ఏదేమైనప్పటికీ ఇది ఒక బాధాకరమైన ఘటన. సో ఇప్పటికే బాధితురాలు ఇచ్చినటువంటి కంప్లైంట్తో నలుగురు యువకుల్ని పోలీసులు అరెస్ట్ చేసినప్పటికీ కూడా ఇలాంటి ఘటనలు మాత్రం పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే టీనేజ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన కెరియర్ని డిసైడ్ చేసేటటువంటి స్టేజ్ ఏదైనా ఉంది అంటే టీనేజ్, ఎయిటీన్ టు థర్టీ ఈ ఏజ్లో మనం ఎలాంటి డెసిషన్ తీసుకుంటామో అదే మన ఫ్యూచర్ని కూడా డిసైడ్ చేస్తుంది. పోలీసులు కూడా చెప్తా ఉన్నారు, ప్రతిసారి కూడా కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు, ర్యాష్ డ్రైవింగ్లు చేసి మీ ప్రాణాలు పోగొట్టుకోవద్దు, లేకపోతే చాలా జిగ్జాగ్ డ్రైవింగ్లు అంటారు, కాళ్ళు చేతులు విరగొట్టుకుంటారు. తీవ్ర చూస్తే కనుక వాళ్ళ బాధ, వాళ్ళ భారం మోసేది మళ్ళీ తల్లిదండ్రులే. వాళ్ళేంటి క్రేజ్ కోసం చేసిన ప్రతి పని కూడా ఆ తర్వాత పేరెంట్స్కి పనిష్మెంట్గా మారుతుంది. ఇప్పుడు ఈ కేసులో కూడా తల్లిదండ్రులు బాగా చదివించాలి, నా కూతుర్ని ఒక అయ్య చేతిలో పెట్టాలి, ఇంకా బెటర్ ఫ్యూచర్ ఊహించుకొని ఉండుంటారు. కానీ నిన్న అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆ తల్లిదండ్రుల గుండె పగిలిపోయి ఉంటుంది. ఏం జరిగింది, ఎంత కష్టం వచ్చింది, ఇంత కష్టంలో కూడా మా పాపని మేము ఎంత బాగా చదివిస్తున్నామే, కానీ మాకు కూడా చెప్పుకోలేనటువంటి కష్టం నా కూతురికి ఏమొచ్చిందని ఆ తండ్రి కళ్ళల్లో కన్నీళ్లు నింపుకొని పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు కూడా ఏ ఏ రకంగా విచారణ చేస్తారు, ఏ రకంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు? ఒకసారి మనం కూడా ఇవన్నీ కూడా మానవతా దృక్పథంతో ఆలోచిద్దాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే పిల్లల పైన తల్లిదండ్రుల పర్యవేక్షణ చాలా ఇంపార్టెంట్. ప్రతి కౌన్సిలర్స్ కూడా ఇవే చెప్తా ఉన్నారు. ఎందుకంటే మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం, సైకాలజిస్టులు కూడా చెప్తున్నారు పిల్లలు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు మీరు చదివించడం వాళ్ళకి ఫ్యూచర్ ఇవ్వటమే కాదు, వాళ్ళ పైన మీ పర్యవేక్షణ, మానిటరింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి. మన పిల్లల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా పదే పదే చెప్తున్నారు. అలాగే పిల్లల్లో కూడా ఒక ఆలోచన ధోరణి మారాలి. ఎందుకంటే తాము ఎంత కష్టపడి పిల్లల్ని చదివించడానికి వాళ్ళ ఫ్యూచర్ని సాక్రిఫైస్ చేస్తారు పేరెంట్స్. మరి అలాంటిది పిల్లలు ఏం చూస్తున్నారు, ఏం నేర్చుకుంటున్నారు? వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసం, వాళ్ళ జల్సా కోసం ఫ్యూచర్ని పనంగా, అంటే ఇట్లా చూసాం కదా, ఇలాంటి కేసులు చాలా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివి జరిగినప్పుడు బాధపడే కన్నా జరగకుండా బాధ్యత బాధ్యతగా ఉండాల్సినటువంటి పరిస్థితి టీనేజర్స్ కూడా ఉంది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, ManamTv, వైజాగ్.